సంతోషమైన, దుఃఖమైన, కష్టమైన, నష్టమైన, నిష్ఠూరమైన, మరి ఏదైనా సరే యోబు నోటి మాట చేత కూడా దేవునిని దూషించలేదు. దేవుడు నాకు అన్యాయము చేశాడు అని కూడా అనలా. మరి మనమైతే ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం, ఎన్ని ప్రార్థనలు చేస్తున్నాం, ఎంతకాలంగా భక్తి చేస్తున్నాం, ఏమన్నా ఒక దీవెన కనపడుతుందా? ఏమైనా ఒక మేలు కనపడుతుందా? కనీసం ఒంట్లో ఆరోగ్యం ఏమైనా కుదిరిపడుతుందా? ఏమని స్తుతిస్తాం అయ్యగారు? ఏమని సంతోషపడతాం పాస్టర్ గారు? సంతోషం ఎట్లుంటుంది? దేవుడు ఏం చేశాడని కొంతమంది అంటారు. దేవుణ్ణి నమ్ముకున్నాం, ఏం కలిసి వచ్చింది? దేవుణ్ణి నమ్ముకున్నాం, ఏం కలిసి వచ్చింది? ఏం కలిసి రావాలి నీకు? నిత్య జీవం నీ కొరకు దేవుడు సిద్ధపరిచాడుగా, ఇది కలిసి వచ్చిందిగా, చాలదా? యుగ యుగాలు జీవించగలిగే భాగ్యం. మరణం తొలగిపోయింది. ఏం తొలగిపోయింది? చెప్పాలి చెప్పాలి. మరణం తొలగిపోయింది, నిత్య జీవం నీ ఒంట్లో, నీ ఒళ్ళోకి వచ్చి పడింది. Praise the lord. ఎంతకన్నా గొప్ప భాగ్యం ఎవరికి కావాలని ఎవరికి ఉందండి? మరణం తొలగిపోయింది, జీవం వచ్చింది. ఇంతకన్నా గొప్ప భాగ్యం ఏంటి? ఎవరు ఇవ్వగలరు చెప్పండి దీన్ని? 10 రూపాయలు ఇవ్వంటే ఎవరో ఒకళ్ళు ఇస్తారు. 1 లక్ష రూపాయలు కావాలంటే ఎవరో ఒకళ్ళు నీ చేతికి అందిస్తారు. నిత్య జీవం ఎవరు ఇవ్వగలరు చెప్పండి? నిత్య జీవాన్ని ఎవరు ఇవ్వగలరు చెప్పండి? కేవలం యేసు మాత్రమే ఇవ్వగలడు. ఆయనకు మాత్రమే ఇది సాధ్యం. ఆయనను విశ్వసించిన వారికి, తనను నమ్మిన వారికి ఆయన ఇచ్చుచున్నది ఏంటో తెలుసా? రక్షణ అనే వస్త్రం. Praise the lord. రక్షణను ఇస్తున్నాడు, నిత్య జీవాన్ని ఇస్తున్నాడు. ఇది ఎవ్వరూ ఇవ్వలేరు. సాతానుడు ఉన్నాడా? దుష్టుడైన అపవాది లోకరాజ్యాలన్నీ నీ ఒళ్ళు పెట్టగలడు. వింటున్నారా? ఏమేంటి? ఈ సమస్తమైనటువంటి లోకంలో ఉన్నటువంటి ఆ సమస్తాన్ని తీసుకొచ్చి నీ ఒళ్ళు కుమ్మరిస్తాడు. ఒక్కటి మాత్రం ఇవ్వలేడు. ఏంటిదో తెలుసా? నిత్య జీవం. నిత్య జీవాన్ని ఇవ్వలేడు, వాడి వల్ల కాదు, వాడికే దిక్కులేదు నిత్య జీవం. మనకేమిస్తాడు? మనకేమిస్తాడు వాడు? ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీకేం కలిసి రావాలి ఇంకా? పాప క్షమాపణ వచ్చింది. ఎవరు తీసేయగలరు పాప క్షమాపణ? పాపం నుంచి ఎవరు విమోచించగలరు?
కదా. ఇవి కనపట్ల. నువ్వు ఆత్మలో ఎదుగుతూ వర్ధిల్లుతూ ఉంటే వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఆయన నీతిని రాజ్యాన్ని మొదట వెతికితే నీకేమేమి అవసరమై ఉన్నాయో వాటినన్నిటినీ ఆయన ఇస్తాను అన్నాడు. Praise the lord. నీకు ఏది అవసరమో, ఎప్పుడు అవసరమో ఆ సమయానికి నీకు అవసరమైన వాటినన్నిటినీ ఆయన కొదువ లేకుండా నీకు ఇచ్చుటకు సమర్థుడు, శక్తిమంతుడు ఆయనే నజరేయుడైన యేసు. Praise the lord. ఆత్మలో ఎదుగు, వర్ధిల్లుతూ ఉండు. ఆయన ఏమంటాడు తెలుసా? అన్ని విషయాల్లో సౌఖ్యతనిస్తాను అంటున్నాడు. Praise the lord. అన్ని విషయాల్లో ఏమిస్తానంటున్నాడు? సౌఖ్యతనిస్తాను అంటున్నాడు. ఇంతకన్నా గొప్ప భరోసా ఎవరు ఇవ్వగలరు చెప్పండి?